హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ మనం టేస్టీ అండ్ క్రిస్పీ నిప్పట్టు ఎలా చేయాలో చూసేద్దాం రండి. పిల్లలు స్నాక్స్ కావాలన్నప్పుడు ఇలా ఈజీగా టేస్టీగా స్నాక్స్ చేసేసుకుంటే చాలా హెల్త్కు మంచిదండి. సో దీనికి ఏం కావాలో చూసేద్దాం రండి. ఇప్పుడు వేయించిన పల్లీలు, పప్పులు రెండు కలిపి మిక్సీకి పట్టేసుకుందాం. వేయించిన ఆ పౌడర్ని బౌల్లోకి వేసుకొని ఒక కప్పు బియ్య పిండి యాడ్ చేసుకుందాం. అందులోకి ఒక టేబుల్ స్పూన్ సాల్టు, కారం, కొద్దిగా వాము ఇలా క్రష్ చేసి వేసుకుందాం ఫ్లేవర్కి. ఇప్పుడు తెల్ల నువ్వులు యాడ్ చేసి అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆ పిండినంతా బాగా కలిపేయండి. పిండిని ఇలా మనం ముద్ద చేస్తే కొంచెం ముద్ద అయ్యేలాగా అలా ఉంటే సరిపోతుంది ఆయిల్. తర్వాత కొద్దిగా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండినంతా మన గోధుమ పిండిలాగా కలిపేసుకుందాం, చపాతీ పిండిలాగా. ఇప్పుడు అందులోకి కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర కట్ చేసి వేసుకొని అది కూడా మిక్స్ చేసేసి, ఇది ముందే వేసుకోవాలండి, నేను మళ్ళీ వేసాను. సో ఇంకొంచెం వాటర్ వేసుకొని మన చపాతీ పిండిలాగా కలిపేసుకుందాం. అలా రావాలండి పిండి. ఇప్పుడు ఒక కవర్ పైన ఆయిల్ వేసి ఆ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని మన ఇంట్లో ఒక ప్లేట్, ఒక చిన్న ప్లేట్ కానీ క్యాప్ కానీ ఏమన్నా ఉంటే దానికి ఒక ప్లాస్టిక్ కవర్ని చుట్టేసేసి ఆయిల్ పట్టించేసి దాన్ని అలా బాల్స్ మీద నిప్పట్లాగా ఒత్తేసుకుందాం. ఎక్కువ పల్చగా ప్రెస్ చేయకండి, ఎక్కువ మందంగా ప్రెస్ చేయకండి, మీడియం సైజులో ఉండేలాగా చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కొక్క నిప్పటి తీసుకొని ఆయిల్లో వేసుకుందాం.
స్లో టు మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోండి, లేదంటే పైన నల్లగా అయిపోతుంది, లోపల అలాగే ఉండిపోద్ది. ఇలా స్లోగా డీప్ ఫ్రై చేసుకుంటే బాగా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మనం నెక్స్ట్ చేసి పెట్టుకున్న నిప్పట్లన్నీ అలాగే డీప్ ఫ్రై చేసుకుందాం. అంతే అండి, పిల్లలు ఏదైనా అడిగినప్పుడు ఇంట్లో చేసి పెడితే ఈజీగా టేస్టీగా హెల్తీగా ఉంటుంది. కాబట్టి బయట ఫుడ్ కన్నా ఇంట్లో ఫుడ్ చాలా వరకు ప్రిఫర్ ఇవ్వాలి. కాబట్టి ఈజీగా ఇలా నిప్పట్టు చేసేసుకుందాం క్రిస్పీగా ఉండేలాగా. చూసారు కదండి, నచ్చిందా మీకు? నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.